హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome back to Anasurya vlogs అండి. మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి అండి. టుడే అయితే చేపల పులుసు అండి. చేపల పులుసు చాలామంది చేస్తారు కానీ పర్ఫెక్ట్గా రాక ఇబ్బంది పడతారు వాళ్ళు. ఒకసారి నేను చెప్పినట్టుగా ఇలా ట్రై చేయండి అండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసినట్లయితే మీ ఇంట్లో వాళ్ళు ప్రతిరోజు చేపల పులుసు చేయమని అడుగుతారండి. ముందైతే చేపలను తెచ్చుకొని శుభ్రంగా నీటిలో కడిగేసుకోవాలండి. కడిగేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఏమవుద్దంటే ముక్క అనేది విరగకుండా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు కొంచెం కళ్ళుప్పు, అలాగే ఒక చిటికెడు పసుపు, అలాగే రెండు స్పూన్ల కారం కూడా వేసేసుకుని ముక్కలకి బాగా పట్టించుకోవాలండి. ఇలా బాగా పట్టించుకుంటే ఏమవుద్దంటే మనకి ముక్క ముక్కకి ఆ ఉప్పు కారం అనేది మసాలా అనేది బాగా పడుతుందండి. ఇలా మొత్తం పట్టేసుకున్న తర్వాత ముందుగా స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకుని దాంట్లో నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుని మనం ముందుగా సిద్ధం చేసుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకోవాలి. ఆనియన్స్ అయితే ఎక్కువగానే ఉండాలండి, ఎందుకంటే పులుసు అనేది మనకి ఎక్కువ కావాలి కాబట్టి, కూర కూడా గుజ్జు రావాలి కాబట్టి నాలుగు ఉల్లిపాయలు అయితే తీసేసుకోండి. మీరు పచ్చిమిర్చి అయితే రెండు కానీ మూడు కానీ మీ ఇష్టం అండి. నేనైతే రెండే వేసాను. ఇప్పుడు దాంట్లోకి కొంచెం నేను ఎక్కువ పులుసుల్లోకి ఏం చేస్తాను, కళ్ళుప్పు అనేది యూస్ చేస్తానండి. ఇప్పుడు ఆల్రెడీ మనము వేసుకున్నాం కాబట్టి కారం కూడా ఒక స్పూన్ సరిపోద్దండి. చిటికెడు పసుపు వేసేసుకొని మొత్తాన్ని అయితే కలుపుకోవాలండి. ఇలా ఉల్లిపాయల్ని బాగా మనం వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని మొత్తం అయితే మిక్స్ చేయాలండి. మిక్స్ చేసుకుంటూ బాగా వేగనివ్వాలండి. బాగా ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి వేయించుకుంటే మనకి ఏమిటంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే మనకి కూర అనేది కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. అడుగంటకుండా నీట్గా వేయించుకోవాలి. ఆయిల్ కొంచెం పైకి తేలిన వెంటనే మనం ముందుగా సిద్ధం చేసుకున్న చింతపండు గుజ్జును అయితే పోసుకోవాలండి. దీంట్లో చింతపండు అయితే నిమ్మకాయ ఎంత సైజు సరిపోద్దండి. పులుసు పోసిన తర్వాత ఒక స్పూన్ అయితే ధనియాల పొడి అయితే వేసుకోవాలండి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుని బాగా పులుసు అనేది తెరలేలాగా ఉండాలండి. ఇలా తెరలేటప్పుడు బాగా పులుసు అనేది కొంచెం బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ సిద్ధం చేసి పెట్టుకున్న ఉప్పు కారం పసుపు కలిపిన ముక్కలను అయితే ఒక్కొక్కటి ముక్క ముక్కకి టచ్ అవ్వకుండా సపరేట్గా పెట్టుకోవాలండి. దీనికైతే మనం కంపల్సరీ చేపల కూరకి ఏంటంటే వెడల్పుకు గిన్నె కావాలండి. నేను చూపించే గిన్నె అయితే మనకి ముక్క అనేది ఒకదాని మీద ఒక పడకుండా అయితే మనకి బాగుంటుందండి. ఇలాంటి గిన్నెలే యూజ్ చేయండి మీరు కూడా. అలాగే ఇప్పుడు మనము చేపల కూరని ఏంటంటే గరిటె బట్టి తిప్పకూడదండి. అందుకే ఒకసారి మనం కిందకి పైకి తిప్పుకుంటూ ఉండాలి. గరిటె పెట్టి తిప్పితే ఏమైందంటే వెంటనే ఆ ముక్క అనేది ఇరిగిపోయే అవకాశం ఉంటుందండి. అందుకని ప్రతిసారి మనము ఇలా తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పుకుంటుంటే కిందకి పైకి అనేది మనకి కలుపుతూ కూరలోంచి మసాలా కూడా కలుస్తాయి. ఇప్పుడు మీరు టేస్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకుని మీకు సరిపోకపోతే కొంచెం సాల్ట్ కానీ కల్లుప్పు కానీ యూజ్ చేసుకోండి అండి. నేనైతే కల్లుప్పే యూజ్ చేస్తాను. ఇప్పుడు లాస్ట్లో అయితే కూర మొత్తం దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం మళ్ళీ ధనియాల పొడి వేసుకుని చివరిలో అయితే కొత్తిమీర అయితే వేసుకుని గార్నిష్ చేసుకున్నట్లయితే వేడివేడిగా చేపల కూర అయితే రెడీ అండి. మళ్ళీ ఒకసారి కొత్తిమీర వేసినాక అటు ఇటు ఇలా కదుపుతూ ఉండాలి. ఇలా కదపటమే కదపాలండి, గరిటె మాత్రం అస్సలు యూజ్ చేయకూడదు. చూడండి, మనకి పులుసు కూడా చాలా తిక్కుగా వచ్చేసింది. చూడండి, వేడివేడి చేపల కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడివేడి అన్నంలో ఒక ముక్క వేసుకుని కొంచెం పులుసు వేసుకుని తింటే ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.